హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Teluginti Shadruchulu. ఈరోజు వీడియోలో మటన్ కర్రీని టేస్టీ గ్రేవీతో ఎలా తయారు చేసుకోవాలో మీకు చేసి చూపిస్తాను. ఈసారి మీరు మటన్ కర్రీ చేసేటప్పుడు ఈ విధంగా ట్రై చేయండి. ముక్క గట్టిగా లేకుండా తింటుంటే నోట్లో కరిగిపోయేంత స్మూత్గా ఉంటుంది. అలానే ఎక్కువ గ్రేవీ వచ్చేలా రైస్కి, బిర్యానీకి, చపాతీకి కూడా పర్ఫెక్ట్ కాంబినేషన్తో ఉండేలా చేశాను ఈ కర్రీని. ఈసారి మీరు మటన్ కర్రీని ఇలా ట్రై చేయండి. ఇంట్లో వాళ్ళందరూ చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు టేస్టీ మటన్ కర్రీని ఎలా తయారు చేయాలో మీకు చేసి చూపిస్తాను. పదండి, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. దీనికోసం నేను హాఫ్ కేజీ మటన్ తీసుకున్నాను. పీసెస్ని ఈ సైజులో కట్ చేయించుకుంటే మనం తినడానికి బాగుంటుంది. మటన్ ఇంటికి తీసుకొచ్చిన తర్వాత నిమ్మరసం, సాల్ట్ వేసుకుని టూ టైమ్స్ బాగా వాష్ చేసుకోండి, లేకపోతే మటన్ స్మెల్ వస్తుంది. ఇలా వాష్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ మటన్ని మ్యారినేట్ చేసుకుందాము. ఇప్పుడు ఇందులోకి వన్ స్పూన్ కారాన్ని వేసుకోండి. అలానే పావు స్పూన్ పసుపును వేసుకోవాలి. నెక్స్ట్ వన్ స్పూన్ సాల్ట్ కూడా వేసుకుని మటన్ అంతా బాగా మిక్స్ చేసుకోండి. ఉప్పు కారం బాగా పట్టేంత వరకు టూ మినిట్స్ బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా అంతా బాగా మిక్స్ చేసుకుని హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేయండి. ఇప్పుడు మసాలాను ప్రిపేర్ చేసుకుందాము. దీనికోసం ఒక మిక్సీ జార్ తీసుకుని ఒక ఇంచు దాల్చిన చెక్క ముక్క, ఒక అనాస పువ్వు, రెండు యాలకులు, మూడు లవంగాలను వేసుకోండి. నెక్స్ట్ టూ ఇంచెస్ అల్లం ముక్కని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలానే పది వెల్లుల్లి రెబ్బలను కూడా వేసుకోండి. నెక్స్ట్ వన్ స్పూన్ జీలకర్రని వేసుకోవాలి. అలానే టూ స్పూన్స్ వరకు ధనియాలను వేసుకోండి. నెక్స్ట్ ఐదు లేక ఆరు జీడిపప్పులు వేసుకోవాలి. అలానే టూ స్పూన్స్ వరకు వాటర్మెలన్ సీడ్స్ని వేసుకోండి. ఇవి లేకపోతే మీరు దోసపప్పునైనా వేసుకోవచ్చు. అలానే వన్ స్పూన్ గసగసాలను వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఒక మీడియం సైజు టమాటోని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు ఈ మిక్సీ జార్ మూత పెట్టి ఈ మసాలాలన్నింటినీ మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఖచ్చితంగా స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మసాలాను కూడా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు కర్రీని రెడీ చేసుకుందాం. దీనికోసం ఒక కుక్కర్ని తీసుకొని స్టవ్ మీద పెట్టుకోండి. ఇప్పుడు ఈ కుక్కర్లోకి హాఫ్ కప్పు వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక నాలుగు పచ్చిమిర్చిని పొడవుగా చీరికల్లా కట్ చేసుకుని వేసుకోండి. అలానే రెండు మీడియం సైజ్ ఆనియన్స్ని ఇలా నేను చూపిస్తున్నట్టు చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇలా వేసుకుని ఆనియన్స్ అన్నింటినీ ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఈ ఆనియన్స్ ఫ్రై చేసేటప్పుడు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి వన్ స్పూన్ సాల్ట్ని వేసుకోండి. మనం మటన్లో ఆల్రెడీ సాల్ట్ వేసాం కాబట్టి ఇప్పుడు తగ్గించుకునే వేసుకోండి. ఇలా వేసుకుని ఈ ఆనియన్స్ అంతా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారా, ఇలా గోల్డెన్ కలర్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న మటన్ని వేసుకోవాలి. ఇలా వేసుకుని ఈ ఆనియన్స్ని మటన్ని కూడా అంతా బాగా మిక్స్ చేసుకోండి. ఇలా అంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని ఈ కుక్కర్ పైన జస్ట్ మూతను అలా పెట్టేసి వదిలేయండి. ఇలా ఫైవ్ మినిట్స్ తర్వాత మళ్ళీ అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. మటన్ని మనం ఎంత ఎక్కువగా మగ్గిస్తే పీస్ అంత ఎక్కువగా కుక్ అవుతుంది. ఇలా అంతా బాగా మిక్స్ చేసుకుని ఇంకొక ఫైవ్ మినిట్స్ అలానే వదిలేయండి.
ఇప్పుడు ఫైవ్ మినిట్స్ తర్వాత మటన్ ఫిఫ్టీ పర్సెంటేజ్ వరకు మగ్గిపోయి ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ని వేసుకోవాలి. ఇలా మసాలా పేస్ట్ అంతా వేసుకుని అంతా బాగా మిక్స్ చేసుకోండి. ఇలా మసాలా పేస్ట్ వేసుకున్న తర్వాత మంటని ఖచ్చితంగా లో ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే చేయండి, లేకపోతే మసాలా పేస్ట్ అంతా అడుగు పట్టేస్తుంది. ఇలా అంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత త్రీ టు ఫైవ్ మినిట్స్ మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని అలానే వదిలేయండి. చూసారా, ఫైవ్ మినిట్స్కి ఈ మటన్లోని ఆయిల్ అంతా పైకి తేలింది. ఇప్పుడు అంతా బాగా మిక్స్ చేసుకుని ఇందులోకి కారాన్ని వేసుకోవాలి. నేను ఈ మటన్ కర్రీ కోసం టూ స్పూన్స్ కారాన్ని వేసుకున్నాను. మనం ఆల్రెడీ మటన్ మ్యారినేట్ చేసేటప్పుడు వన్ స్పూన్ కారాన్ని వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు చూసుకుని వేసుకోండి. అలానే వన్ స్పూన్ వరకు కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ కూడా వేసుకోవాలి. Next one spoon mutton masala వేసుకోండి. ఇలా వేసుకుని అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా వేసుకుని అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకుని ఈ కారం కూడా పచ్చివాసన అంతా పోయేంత వరకు టూ మినిట్స్ మగ్గనివ్వాలి. టూ మినిట్స్ తర్వాత ఇలా ఆయిల్ పైకి తేలుతుంది. అప్పుడు వన్ గ్లాస్ వాటర్ని వేసుకోవాలి. ఇలా వేసుకుని ఇప్పుడు కర్రీ అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇలా అంతా బాగా కలుపుకుని ఇందులోకి కొంచెం చిన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరని వేసుకోవాలి. ఇలా వేసుకుని ఇప్పుడు కుక్కర్ మూత పెట్టి మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే ఫోర్ విజిల్స్ రానివ్వాలి. ఇలా ఫోర్ విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి టెన్ మినిట్స్ అలానే వదిలేయండి. ఇప్పుడు టెన్ మినిట్స్ తర్వాత మూత తీసి చూద్దాము. చూసారా, కర్రీ దగ్గర పడింది. ఇప్పుడు అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. గ్రేవీ చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో, పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీతో చాలా టేస్టీగా ఉంటుంది. మనం కర్రీని ఇలా చేసుకుంటే మాత్రమే రైస్కి, బిర్యానీకి, చపాతీకి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. పీస్ కూడా చూసారా నేను చూపిస్తున్నట్టు ఎంత స్మూత్గా కుక్ అయ్యిందో. ఇలా నేను చెప్పినట్టు మటన్ కర్రీని చేశారంటే పిల్లలు కూడా పీసెస్ని చాలా ఇష్టంగా తింటారు. గ్రేవీ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఈ కర్రీని మనం బౌల్లోకి సర్వ్ చేసుకుందాము. ఈసారి మటన్ కర్రీ చేసేవాళ్ళు పీస్ ఉడుకుతుందో లేదని భయం లేకుండా ఈ విధంగా ట్రై చేయండి. తిన్న ప్రతి ఒక్కరూ కూడా చాలా టేస్టీగా ఉందంటారు. ఇప్పుడు మీకు ఈ రెసిపీ నచ్చితే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. అలానే మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా కుదిరిందన్నది నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. నేను చేసే స్పెషల్ రెసిపీస్ అన్ని మీకు నోటిఫికేషన్గా రావాలంటే Teluginti Shadruchulu channel subscribe చేయండి. అలానే వీడియోని షేర్ కూడా చేయండి. Thank you for watching.